అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో ఇరవై మూడో రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. వీరభద్రుడు మూర్చిపోయాడు కదా. వెర్రెత్తిపోయినటువంటి శివసేన పులోమని పరిగెత్తుకుని పురహరుణ్ణి శరణు వేడింది. పరమేశ్వరుడు అసలేమీ జరగనట్లుగానే చిరునవ్వు నవ్వుతూ తన నంది వాహనాన్ని అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు. అంతవరకు భయకంపితులైన సమస్త గణాల వాళ్ళు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై మళ్ళీ యుద్ధ ప్రవేశం చేశాడు. నందివాహనారూఢుడే వస్తున్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాల వల్ల రాక్షసులంతా పారిపోసాగారు. జలంధరుడు చండీశ్వరునితో తలపడ్డాడు. శుంభ నిశుంభ కాలనేమి అశ్వముఖ బలాహక ఖడ్గరోమ ప్రచండ ఘస్మరాది రాక్షస నాయకులందరూ కూడా ఒక్కుమ్మడిగా ఈశ్వరునితో తలపడ్డారు. సర్వేశ్వరుడైనటువంటి శివుడికి వీరేపాటి ఆయన ఒక గండ్రగొడ్డలితో ఖడ్గరోముడి శిరస్సును నరికేశాడు. బలాహుకుడి తలను రెండు చెక్కలుగా చేసేశాడు. పాసప్రయోగంతో ఘస్మరుడి నేలను ఘస్మరుడిని నేలకు పడగొట్టాడు. ఈ లోపల శివవాహనమైనటువంటి వృషభం యొక్క కొమ్ముల ఘాతాలకి అనేక మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు. శివప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేనా చక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయినటువంటి జలంధరుడు సరాసరి రుద్రుడినే తనతో యుద్ధానికి పిలిచాడు. శివుడు ముఖంలో చిరునవ్వు మాత్రం పోలేదు. ఆ మందహాసంతోనే జలంధరుడిని, గుర్రాలని, రథాన్ని, జెండాన్ని, ధనుసుని నరికేశాడు. రథహీనుడైనటువంటి రాక్షసుడు ఒక గదను తీసుకుని గంగాధరుని మీదకు రాబోయాడు. శివుడు ఆ గదను తన బాణాలతో విరగ్గొట్టేశాడు. నిరాయుధుడైనటువంటి జలంధరుడు పిడికిలి బిగించి పినాకపాణిపై దూకపోయాడు. ఒకే ఒక్క బాణంతో వాడిని రెండు మైళ్ళ వెనుకకు పడేలా కొట్టారు పరమేశ్వరుడు. ఇంకా వాళ్ళిద్దరూ కూడా చాలా చాలా భీకరమైనటువంటి యుద్ధం చేశాడు. కానీ నాదమూర్తి అయినటువంటి ఈ ఈశ్వరుడు తనకంటే బలవంతుడని చెప్పి గుర్తించి సర్వసమ్మోహనకరమైనటువంటి గంధర్వమాయను ప్రయోగించాడు జలంధరుడు. నాదమూర్తి అయినటువంటి నటరాజు మోహితుడైపోయాడు. గంధర్వగానాలు, అప్సర నాట్యాలు, దేవగణవాద్య ఘోషలతో ఆయన సమ్మోహితుడైపోయాడు. ఆ మోహంతో ఉన్నటువంటి ఆయన ధరించినటువంటి సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే పరమేశ్వరుడు అలా మోహితుడైపోయాడో తక్షణమే జలంధరుడు శుంభ నిశుంభులిద్దరినీ కూడా యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంతో శివమందిరానికి బయలుదేరాడు.
వెళ్లే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోకించాడు. మాయ తప్ప బలం పనికిరాదు అని చెప్పి గ్రహించిన జలంధరుడు పంచముఖాలతోనూ పది చేతులతోనూ జటలతోనూ అచ్చం శివుడిలాగా తయారయ్యి పార్వతీదేవి యొక్క అంతఃపురానికి బయలుదేరాడు. అలా వస్తున్నటువంటి మాయా జలంధరుణ్ణి చూసి అంతవరకు పరదృష్టి గోచరంగాని పార్వతి వాడి దృష్టి పథంలో పడింది. అందానికి మారిపోయినటువంటి ఆ పార్వతీమాతను చూస్తూనే జలంధరుడు వీరస్ఖలనం చేసుకున్నాడు. ఎప్పుడైతే వాడు అలా చేసుకున్నాడో అప్పుడే వాడి మాయా విద్య అంతా నశించిపోయింది. వాడు రాక్షసుడు అనే విషయం పార్వతీదేవికి అర్థమైపోయింది. అంతటితో ఆమె అంతర్హితై మానస సరోవర తీరాన్ని చేరి పరమే విష్ణువును ధ్యానించింది. వెంటనే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. ప్రత్యక్షమైన విష్ణువు ఇలా చెప్పాడు, తల్లి పార్వతి, వాడు చూపించిన దారిలోనే నేను కూడా ప్రయాణించాల్సి ఉంది, దిగులు పడకు అంటూ ఓదార్చాడు. నీ పాతివ్రత్య మహిమ వల్ల పశుపతి ఎలా జయింపరాని వాడో అలాగే ఆ జలంధరుని యొక్క భార్య యొక్క పాతివ్రత్య మహిమ వలన వాడు కూడా జయించరాని వాడిగా తయారయ్యాడు. అందుచేత నేను కూడా నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని చెప్పి రాక్షస లోకానికి బయలుదేరాడు శ్రీ మహావిష్ణువు. విష్ణువు బయలుదేరింది మొదలు ఆ అక్కడ ఆ రాక్షస రాజ్యంలో జలంధరుని భార్య అయిన బృందకు దుస్వప్నాలు కలుగసాగాయి. ఆమె కలలో జలంధరుడు దున్నపోతు మీద ఎక్కి తిరుగుతున్నట్లుగా, దిగంబరుడైనట్లుగా, ఒళ్ళంతా నూనె పూసుకుని తిరుగుతున్నట్లుగా అన్ని దుస్వప్నాలే, చెడు స్వప్నాలే. ఏంటో వెంటనే మెలకువ వచ్చేసింది. ఉదయ సూర్యుడిని దర్శించి తాను చూసింది కలేనని చెప్పి తెలుసుకుని అది అశుభం అని చెప్పి తలపోసి చింతించసాగింది. అయినా ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. సరే, ఆ వనమందే శిష్య సమేతుడైనటువంటి ఒకానొక ముని యొక్క కంఠాన్ని చుట్టుకుని, ఓ మునివర్య, నన్ను రక్షించు, నాకు నువ్వే శరణు అంటూ కేకలు వేయసాగింది. అప్పుడు ఆ ముని భయగ్రస్త అయినటువంటి ఆమెను ఆమెను వెన్నంటి వస్తున్నటువంటి రాక్షసుల్ని చూసి ఒక హుంకార మాత్రం చేత రాక్షసులు పారిపోయేలాగా చేశాడు. అంతటితో ధైర్యం వచ్చినటువంటి బృంద ఆ మునికి నమస్కారం చేసి, ఓ ఋషీంద్ర, ఈ గండం నుంచి నన్ను కాపాడిన దయాళువు కాబట్టి నా సంశయాలు కొన్నింటిని నీ ముందుంచుతున్నాను. నా భర్త అయిన జలంధరుడు ఈశ్వరునితో యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయి అని చెప్పి ప్రార్థించింది. వెంటనే ఆ ఋషి ఆకాశం వంక చూశాడు. వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు. ముని వారికి కను కనుబొమలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు. ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్ప కాలంలోనే తెగవేయబడినటువంటి జలంధరుడి చేతులను, మొండాన్ని, తలను తెచ్చి వారి ముందుంచాయి. తన భర్త యొక్క ఖండితావయవాలను చూసి బృంద గొల్లుమని ఏడ్చింది. అక్కడే ఉన్నటువంటి ఋషిపాదాల మీద పడి తన భర్తను బతికించవలసిందిగా ప్రార్థించింది. వెంటనే ముని అంటారు, శివుడి చేత హతులైన వాళ్ళని బ్రతికించడం సాధ్యం కాదు, అయినా నీ కోసం నేను తప్పక బ్రతికిస్తాను అంటూనే వెంటనే అతను అంతర్హితుడయ్యాడు. అది తడవుగా జలంధరుడి అవయవాలన్నీ కూడా అతుక్కుని అతడు సజీవుడయ్యాడు. ఖిన్నురాలై ఉన్నటువంటి బృందాన్ని కౌగిలించుకుని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. పునరుజ్జీవితుడైనటువంటి భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది. వారిద్దరూ ఆవనంలోనే వివిధ విధాలుగా సురత క్రీడలలో మునిగిపోయారు. మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడు అనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక నిమిషం తర్వాత ఆమె అతనిని విష్ణువుగా గుర్తించేసింది. మగని వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపినటువంటి ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది. ఓ విష్ణుము ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక అంటూ ఇత పూర్వం కల్పించినటువంటి ఆ వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యనే హరించెదరుగాక. నువ్వు భార్యా వియోగ దుఃఖితుడివై నీ శిష్యుడైన ఆదిశేషునితో అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అగుదుగాక అంటూ శపించింది. వెంటనే అగ్నిని కల్పించుకుని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చించి చింతించిన విష్ణువు మాటి మాటికి ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకుని విలపించసాగాడు. సిద్ధులు ఋషులు ఎవరెన్ని విధాలుగా చెప్పినా కూడా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు. అశాంతితో తల్లడిల్లసాగాడు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.